ప్రపంచ దేశాల్లో కానీ దేశంలో కానీ అన్ని రంగాల్లో అత్యున్నత స్థాయిలో ఉండగలిగాం. అలాంటి విద్య అందిస్తే పదో తరగతి పన్నెండో తరగతి అయ్యేసరికి ఎవరెవరితోనైనా పోటీ పడగలరు.
ఎస్.
అప్పుడు రిజర్వేషన్ల ప్రభావం ఉంటే దాని గురించి చర్చ చాలా తేలిక ఇంకో రకంగా మార్చుకోవచ్చు.
అవును.
అది చేయకుండా మనం ముసుగులో గుద్దులాటలాడుతున్నాం.
ఎస్.
అది చేయకుండా రాజకీయంగా రిజర్వేషన్ అనే అస్త్రాన్ని ఉపయోగించి జనాన్ని విభజించి మన ఓటు పొంది వాళ్ళ బతుకులు మాత్రం బాగుపడకుండా చేసి గందరగోళాన్ని సృష్టిస్తున్నాం. చివరికి రిజర్వేషన్ పొందే వాళ్ళకి బాధ ఉంది, పొందని వాళ్ళకి బాధ ఉంది. చాలా జీనియస్ కావాలి. రిజర్వేషన్ల వ్యవస్థ పెట్టి రిజర్వేషన్ పొందే వాళ్ళకి పొందని వాళ్ళకి కష్టం కలిగించడం చూసారా, దానికి చాలా తెలివితేటలు కావాలి, చావు తెలివితేటలు. మన దేశంలో చేస్తున్న పని అది. కాబట్టి పాఠశాల విద్యని బాగు చేయండి, అత్యున్నత ప్రమాణాలు. చైనాలో మీరు చూస్తే ఎనిమిదో తరగతి దాకా మీరు మారుమూల గ్రామంలో ఉన్నా మహానగరంలో ఉన్నా సరే, డబ్బున్నా లేకపోయినా సరే హై క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా అందుతుంది.
ఆ విద్య
తొమ్మిది నుంచి కొంత డబ్బు పెట్టాలి, ఎక్కువ డబ్బు కాదు కానీ కొంచెం బాగానే పెట్టాలి. ఒక ఆ రోజుల్లో విన్నది ఒక రెండు మూడు వే మూడు నాలుగు వేల అంటే ఒక వెయ్యి డాలర్లకు సమానం ఆ రోజుల్లోనే.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఎంత
నైన్త్ క్లాస్కి, నైన్త్ నుంచి.
నైన్త్ నుంచి నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్కి, ట్వెల్త్ తర్వాత యూనివర్సిటీలో మళ్ళీ డబ్బులు పెట్టాలి.
ఓకే.
కానీ అత్యున్నత ప్రమాణాలు విద్య, అది ఉండగానే నైపుణ్యం, అది ఉండగానే సంపాదించే శక్తి, ఉపాధి కల్పన. అది లేకుండా మీరు సమాజానికి అసలు మార్గాన్ని చూపెట్టలేరు. ఆధునిక యుగంలో విద్య లేనిది అభివృద్ధి లేదు, విద్య లేనిది సమా సామాజిక న్యాయం లేదు.
సమసమాజ నిర్మాణం లేదు.
అది లేకుండా మనం నటించి ఈ దొంగ చదువు కోసం దొంగ సీట్లు గొడవ పెడుతున్నాం.
ఆ రిజర్వేషన్ పోదా? దాన్ని తీయలేమా?
అది చేస్తే అవకాశం కల్పిస్తే అప్పుడు మనం కూర్చోవచ్చు. అప్పుడు మనం కూర్చుని క్రమక్రమంగా
అప్పటి వరకు రిజర్వేషన్ వ్యవస్థ ఇట్లాగే ఉండాలా?
ఎట్లాకుండా మరి మార్గం ఏంటి? మీరు మీరు చేయాల్సిన పని చేయకుండా మీరు ప్రజలు నిందిస్తే ఎట్లాగా?
ప్రతిభ ఉన్న వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవటం, ప్రతిభ లేని వాళ్ళు ముందుకు రావటం, ఇదంతా ఇది
అది అది వాస్తవం, అది వాస్తవం. మనం చాలా ఎగ్జాజరేట్ చేస్తాం, అది ఎగ్జాజరేట్ చేస్తున్నాం. నేను అది ఒప్పుకోను.
కాదా?
సీట్లు పెరుగుతున్నాయి, ప్రతిభను నొక్కట్టం కాదు. మనం మన రాజకీయ తీరు వల్ల, పరిపాలన వైఫల్యం వల్ల ద్వేషాన్ని సృష్టిస్తున్నాం తప్ప దీనివల్ల బాగుండదు కూడా లేదు. బాగున్నట్టయితే అసలు నిజంగా ఈ దేశంలో దళితులు బలహీన వర్గాలు బ్రహ్మాండంగా బాగుపడాలి కదా.
అవును కదా, వాళ్ళ కోసమే కదా చేస్తుంది.
కాబట్టి సమస్య సమస్య ఒక చోట ఉంటే, ఇప్పుడు మనకి మౌలవి నసరుద్దీన్ ఒక జ్ఞాని ఉన్నాడు, ఆయన చాలా జ్ఞానవంతుడైన, ఆయన కథలు చాలా ఉన్నాయి ప్రచారంలో. ఒకరోజు నువ్వు దారిలో పోతుంటే అక్కడ కుర్రాళ్ళు అదే పనిగా పక్కన వెతుకుతున్నారట. పచ్చిక బయలు ఉంది అక్కడ.
ఓకే.
ఏమిటో వెతుకుతున్నారంటే ఒక తాళం చెవి పోయింది స్వామి వెతుకుతున్నాం అంటారట. ఆయన కూడా అక్కడికి వెళ్ళి కాసేపు చూస్తే కనిపించలేదు. ఏంటంటే కనిపించట్లేదు, ఎక్కడ పోయింది అన్నారట. అక్కడ పోయింది స్వామి అన్నారట.
ఇక్కడ ఎతుకుతున్నారు.
ఎక్కడ వెతుకుతున్నారంటే ఇక్కడ లైట్ ఉంది స్వామి అన్నాడంట. అరే సమస్య ఎక్కడుంటే ఇక్కడ ఎతకటం ఏంటో బుద్ధి లేని వాళ్ళు అని చెప్పారు. కాబట్టి సమస్య ఒక చోట వేరే చోట ఉంటే మనం ఇక్కడ తన్నుకుంటున్నాం, అది పరిష్కారం కాదు. పరిష్కారం ఎట్లాగో తీసుకోవాలి అందరినీ కలిపి. అంతేగాని మనం ఈ దేశంలో భాగమైనటువంటి దళితులు, ఏ పాపం ఎరగకుండా తరతరాలుగా నష్టపోయిన దళితులు, ఆ దళితులు ఏం పాపం చేశారండి?
నిజంగా మనం మానవత్వాన్ని నమ్మినట్టయితే ఏ తల్లి గర్భాన్ని పుట్టింది ఆ బిడ్డను తేడా లేకుండా అందరికీ అవకాశం రావాలి కదా. అవకాశాలు మీరు కల్పించకుండా దానికి మార్గం ఒక్కటే, మళ్ళీ చెప్తున్నాను, మంచి ప్రమాణాల విద్య, ఆ తర్వాత అత్యున్నత ప్రమాణాల ఆరోగ్యం, ఈ రెండే మార్గాలు. అవి కనిపించకుండా మీరు వాళ్ళని బలిపశువులు చేస్తే ఎట్లాగా? సమాజం కంపులు సృష్టిస్తుంది. మీ రాజకీయం, మీ పరిపాలన వైఫల్యం తప్ప అది ప్రజలు కాదు.
ఈ రాజకీయ వ్యవస్థని మనం బాగు చేయలేము, రిజర్వేషన్ల వ్యవస్థని మనం బాగు చేయలేమని మీరు చెప్పగలరా?
అది బాగు చేయలేమని నేను అంటలా, బాగు చేయడానికి మార్గం అన్నది దానికోసం దానికోసం గట్టిగా ప్రయత్నం చేద్దాం.
ఆ మార్గంకి అనుగుణంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది.
అందుకని ఇప్పుడు బుద్ధి జ్ఞానం ఉన్న రాజకీయము, నాయకత్వము, బుద్ధి జ్ఞానము, ఆలోచన విచక్షణ ఉన్నటువంటి పత్రిక పత్రికలు, బహిరంగ చర్చ ఉంటే ఐదు నిమిషాల్లో మారుతుంది.
అవును,
రాజకీయంలో వైఫల్యం అవుతుంది, బహిరంగ చర్చలో వైఫల్యం అంత ఉంది. ఏ విషయం కూడా పరిష్కారం దిశగా తీసుకెళ్ళడం హేతుబద్ధంగా చర్చ కాకుండా అదిగో దున్నపోతుని దొడగట్టే చర్చ జరిగిందనుకోండి, అప్పుడు దేశంలో మార్పు కొంచెం ఆలస్యం అవుతుంది. అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో మార్పు ఎట్లా వస్తుంది? మనుషుల మేధస్సుల్లో మార్పు రావాలి. మేధస్సులో మార్పు ఎట్లా వస్తుంది? విషయాలు అవగతం కావాలి, పరిష్కారం దిశగా మనసు వెళ్ళాలి. వెళ్ళాలంటే ఏం జరగాలి? చర్చ జరగాలి, నాయకత్వం ఉండాలి.
చర్చ జరగాలి.
నాయకత్వము చర్చ రెండు ఫెయిల్ అయిపోతే ఆలస్యం అవుతుంది.
ఓకే. నేటి యువతరానికి అంటే రాబోయే తరానికి కొంతమందికి, చాలామందికి మీరు మార్గనిర్దేశకంగా వ్యవహరిస్తూ ఉంటారు మీలాంటి మేధావులంతా కూడా. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు మనగలగాలి అని అంటే కనుక మీరు ఇచ్చే సూచనలు ఏంటి వాళ్ళకి?
ఇప్పుడు నిరాశపడద్దు. చాలామంది ఏంటంటే అవుదో అంత గందరగోళంగా ఉంది, అగమ్యగోచరంగా ఉంది, నిరా నిరాశపడుతున్నారు. ఈవేళ యువతరం ఒక అద్భుతమైన కాలంలో ఉన్నారు. ప్రపంచ చరిత్రలో ఇంత అద్భుతమైన కాలం, ఇంత అదృష్టమైన కాలం మరెప్పుడు లేదు. యువతంతా కూడా మేము చాలా అదృష్టంగా ఉన్నామన్న విషయం గుర్తించాలి. ఎందుకంటే ప్రపంచంలో ఏనాడు కూడా అందరి అవసరాలని తీర్చడానికి తగినటువంటి టెక్నాలజీ కానీ వనరులు కానీ ఏనాడు లేవు.
ఎస్, లేదు.
మొట్టమొదటిసారిగా ఇప్పుడున్నాయి. ముప్పై ఏళ్ల క్రితం మీ తల్లిదండ్రులు అడగండి, వారి తల్లిదండ్రులను అడగండి. ఈ పై పైన మనం ఊహించేనే కాకుండా ఆనాడు వాళ్ళ జీవితం ఎట్లా ఉంది, వాళ్ళ జీవితం రోజువారీ సౌకర్యాలు ఎట్లా తీరినా ఇవాళ ఎట్లా ఉంది ఒకసారి చూడమని తేడా మీకు అర్థమవుతుంది.
ఎస్,
ఎంత శరవేగంగా ఎంత అనూహ్యమైన పెద్ద మార్పులు వస్తున్నాయో. నిజమే, రావాల్సిందంత పరిస్థితి ఇంకా కొన్ని కొరత ఉన్నది. ఆ కొరతను మనం తీర్చుకోవచ్చు, మనం చాలా తేలిగ్గా తీర్చుకోవచ్చు. కాబట్టి అందమైన భవిష్యత్తు మీ ముందుంది, నిరాశకు గురి కావకండి. రెండోది నేను కోరేది, మారుతున్న టెక్నాలజీలో ఈవేళ మీరు ఏం చదువుకున్నామన్నా స్కిల్స్ ఉండాలి.
ఎస్,
స్కిల్స్ ఉన్నా ఈవేళ స్కిల్స్ రేపు పనికి రాకపోవచ్చు.
అవును.
చాలామంది చెప్పేది ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ల తర్వాత రాబోయే ఉద్యోగాలు నూటికి డెబ్భై శాతం ఇంకా సృష్టించబడలేదు. ఎలాంటి ఉద్యోగాలు వస్తే మనం ఊహించలేం, అంత వేగంగా టెక్నాలజీ మారుతుంది. కాబట్టి నైపుణ్యం పొందడంతో పాటు నేర్చుకోవటం ఎట్లాగో నేర్చుకోండి. వేగంగా మారుతున్న టెక్నాలజీ ప్రకారం మీరు కూడా స్కిల్స్ని పెంచుకోండి. అప్పుడు ప్రపంచానికి ఉపయోగపడతారు. అది లేకుండా నాకు డిగ్రీ కాగితం ఉంది, ఐదో నేర్చుకున్నాను ముప్పై ఏళ్ల క్రితం కాబట్టి నన్ను ఉపయోగించుకోవాలంటే వాళ్ళు ఉపయోగపడాలి మీరు. మూడోది, గొప్పగా మీరే త్యాగాలు చేయక్కర్లా, పెద్ద విషయాల గురించి దేశభక్తి గురించి మాట్లాడక్కర్లా.
ఓకే.
నా ప్రయోజనము పక్కవాడి ప్రయోజనం కలిసి ఉన్నాయన్న విషయం గుర్తిస్తే చాలు. మీరెంత గొప్పవాళ్ళైనా సరే, ఎంత డబ్బు సంపాదించినా, ఎంత గొప్ప కంపెనీకి అధిపతులైనా, ఎన్ని కోట్లు గడించినా, ఎంత ఆకాశంలో నుంచి మేడ కట్టినా కూడా పక్కింటి పోరగాడిని కట్టిన కొట్టిన దోమ మీ ఇంటికి కూడా వస్తుంది, మీ ఇంట్లోకి చొరబడుతుంది, మిమ్మల్ని కుడుతుంది, మీకో మీ పిల్లలకో డెంగీ ఫీవర్ ఇస్తుంది.
అవును. గుడ్.
దేశభక్తి అంటే మంది హితాన్ని పట్టించుకోవటం అంటే దోమలు నివారించడం. ఎందుకంటే దోమని మీరు ఒక్కళ్ళే మీ ఇంట్లో నివారిస్తే అది కాదు, అందరం కలిసి పూనుకోవాలి. మనం పెద్ద విషయాలు మాట్లాడక్కర్లా.
అవును.
కాబట్టి సమాజ హితం పట్టించుకోవటం అంటే ఏం త్యాగాలు, పెద్ద పెద్ద మాటలు అక్కర్లా. నీ జీవితాన్ని నువ్వు చూసుకుంటూ నిజాయితీగా, ఆనందంగా, కొన్ని సామూహిక విషయాలు పట్టించుకోకపోతే అందరూ నష్టపోతామని గుర్తించడం, అది మాత్రం మరవబోకండి. ఈ మూడు గుర్తుంచుకుంటే జీవితంలో దుఃఖం ఉండదు, జీవితంలో అపజయము ఉండదు.
ఫైనల్గా ఒక్కటి అడుగుతాను సార్, మీలాంటి మేధావులు ఎంతోమంది ఉన్నారు. అందరూ కలిసికట్టుగా వచ్చి దేశ ఆర్థిక పురోగమనానికి కానీ లేకపోతే రాజకీయంగా చేయాల్సిన మార్పుల్ని కానీ ఎందుకు ఒకళ్ళు ఒక వేదిక మీదకి రాలేకపోతున్నారు?
అసలు ఎఫ్టీఆర్ లోక్సత్తా ప్రారంభించినప్పుడు నేను ప్రతిపాదించింది అది.
ఎందుకని ఇప్పటికీ అది సాకారం కావట్లేదు?
సమస్య ఏంటంటే మంచి మనుషులు మాత్రం చేత మనుషులందరికీ విజ్ఞత ఉంటుందని గ్యారంటీ లేదు. మనం మంచితనాన్ని చూస్తున్నాం, మంచితనం కావాలి, దాంతోపాటు విజ్ఞత కావాలి.
ఎస్
విజ్ఞత అంటే ఏమిటి? ప్రపంచానుభవం మన అనుభవాన్ని జోడించి గతంలో ఉన్న మంచి నుంచి మంచిని స్వీకరించడం, చెడుంటే పాఠాలు నేర్చుకుని చెడుని మార్చటం, ఆధునిక యుగంలో ఏ మార్పులు కావాలో దానికోసం ప్రతిపాదనలు చేయటం.
ఎస్
మన దేశంలో ఏమైంది? ఒక పక్కన విద్యా వైఫల్యం, రెండో పక్కన ఏ రకమైన లోతైన అవగాహన లేకుండా పడికట్టు పదాలు, public sector, private sector, public sector ఉండాలి, ఎందుకు తెలియదు, ఏమీ తెలియదు.
అంతే, కరెక్టే.
ఎందుకంటే యాభై అరవై ఏళ్ల పాటు ఈ కుహనా సోషలిజంతో, నిజమైన సోషలిజంలో మంచి ప్రమాణాల విద్య, ఆరోగ్యాన్ని నుంచి అవకాశాలు పెంచాం మానవాళిగా, మన దేశంలో కాకపోయినా.
ఎస్
మనది కుహనా సోషలిజం, లైసెన్స్ పర్మిట్ కోటా రాజ్యం. అడుగడుగునా వాడి అనుమతి లేకపోతే, ఆంక్షలు లేకపోతే మన బతుకులేదు. నాకు మనుషుల్ని బానిసలు చేసాం. దానికి ఇప్పటికి కూడా ఇంకా మన భావజాలం బయటపడలే. వ్యక్తిగత జీవితంలో దాన్ని పాటించట్లా, కానీ సామాజిక విషయాలు చర్చ వస్తే మళ్ళీ ఇంట్యూటివ్గా దానికి వెళ్ళిపోతాం.
ఓకే.
అప్పుడు ఏకాభిప్రాయం ఎట్లా వస్తుంది?
అవును.
రైతు చట్టాలు ఉన్నాయి, పార్టీలు పక్కన పెట్టండి, ఖచ్చితంగా తీసుకొచ్చిన చట్టాలు బ్రహ్మాండమైనటువంటి. నేను మళ్ళీ మళ్ళీ సోదాహరణంగా చెప్పినంతవరకు ఒక్కళ్ళు కూడా సోదాహరణంగా ఏ చట్టం ఎందుకు తప్పో చెప్పాల. కానీ గుడ్డెద్దు చేలో బట్టి రైతు చట్టాలు రైతుల వ్యతిరేకం, ఇది ఆపేయాలా? దానికి ఎట్లా కలుస్తాం మనం?
రైతు రుణమాఫీ ఓకే అంటారా మీరు మరి?
నేను దానికి పూర్తిగా వ్యతిరేకం, కారణాలు చెప్తున్నాను. అందుకంటే మూర్ఖత్వం ఇంకోట్లేదు. డబ్బులు ఇచ్చిన వాడు వెర్రోడైపోయి, డబ్బులు ఎగ్గొట్టిన వాడు డబ్బులు ఇచ్చేసి, రేపొద్దున మళ్ళీ పరగడిపోయిపోయి, రుణం ఇచ్చేవాడు రుణం ఇవ్వకుండా మానేసి, మీరు రుణమాఫీ చేస్తే మళ్ళీ వచ్చి వచ్చేస్తే రుణం ఇవ్వడు కదా.
బ్యా బ్యాంకులు ఇవ్వవుగా
ఎలక్షన్ల ముందు మీరు రుణాలు తీసుకోండి, కట్టకుండా మేము కట్టకుండా ముందే చెప్పారు వీళ్ళు. అంటే మేము బ్యాంకులకి ఏం చెప్తున్నామని రుణాలు ఇవ్వకుండా చెప్తున్నాం. రేపు రుణాలు రాకుండా చేసి వాడు ప్రైవేట్ మార్కెట్కి వెళ్తే నెలకు రూపాయలు పది పర్సెంట్ ఎంతో రుణం హెచ్చు వడ్డీలకు అప్పులు చేసుకొచ్చి ఏ ఎవరిని బాగు చేసాం మనం?
వడ్డీ.
రుణమాఫీలు ఎన్నిసార్లు చేసాం మనం? ఏం బాగుపడ్డాం? అయినా కూడా దాన్ని మీరు బాగుందంటున్నాం, దాన్ని ఎలా సమర్థిస్తాం మనం?
ఎస్,
అదే దానికి బదులు రైతులకి ఎన్నో ఈ ముప్పై ఒక్క వేల కోట్లతో బోల్డంత మేలు చేయాలి, రైతులకే చేయాలి. ఉదాహరణ పసుపు పంట ఉంది, ఒకరోజు ఐదు వేలు ఉంటుంది క్వింటాల్కి, ఇంకో రోజు పదహారు వేలు ఉంటుంది.
ఒకరోజు పదహారు వేలకి వెళ్తుంది.
ఐదు వేలు ఉన్నాడే కనుక స్టోరేజ్ ఉండి ఐదు మార్కెట్ బ్యాంక్ వాడు దాన్ని కుదువ పెట్టి వాడికి పదివేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు డబ్బులు ఇచ్చి, అరే నువ్వు నీ జీవితం గడుస్తుంది, మళ్ళీ పంట వేసుకో, నీకు భయం లేదు, రేటు వచ్చినట్టు అమ్ముకోమని ఏర్పాటు చేసాం అనుకోండి, బ్రహ్మాండంగా టైంకి అమ్ముకుంటాడు రైతు, దివాలా తీయడు.
ఎస్,
దానికి బోల్డంత ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టాలి. లేకపోతే ప్రాసెసింగ్ సరిగ్గా చేశారనుకోండి, పెరిషబుల్ కమాడిటీస్ ఉన్నాయి, టొమాటో ఒకరోజు అర్ధ రూపాయి, ఇంకో రోజు అరవై రూపాయలు, అర్ధ రూపాయల రోజున వాడికి అలా అన్యాయం జరగకుండా ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ఉండి పదిహేను రూపాయలు పది రూపాయలు వచ్చి ఏర్పాటు చేసామనుకోండి, ప్రాసెసింగ్ కోసం మనం డబ్బు ఖర్చు పెట్టాం, దాన్ని ప్రోత్సహించామనుకోండి, రైతు విలువ పెరుగుతుంది, సమాజం బాగుపడుతుంది. ఇలా రైతుల కోసం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి.
రైట్
ఇవాళ చేనేత కార్మికులు ఉన్నారు, లేకపోతే రెక్కాడితే కానీ డొక్కాడిన వాళ్ళు, తోపుడు బళ్ళతో పళ్ళు కూరగాయలు వ్యాపారం చేసేవాళ్ళు, వెయ్యి రూపాయలు కావాలంటే ఆ వ్యాపారాన్ని మూడు వేల రూపాయలు కావాలి తోపుడు బళ్ళ వస్తువులు కొనుక్కోవాలంటే పొద్దున్నే అప్పు తీసుకుంటే రెండు వేల ఏడు వందల రూపాయలు ఇస్తాడు వాడు అప్పు ఇచ్చేవాడు, సాయంత్రం మూడు వేలు అమ్మంటాడు. అంటే ఆ రోజుకి పది శాతం చెల్లిస్తున్నాడు. బ్యాంకుల్లో సంవత్సరానికి పది శాతం, అది కూడా కట్టలేరని చెప్పి మీరు మాఫీ చేస్తున్నారు, రోజుకి పది శాతం అప్పు చెల్లిస్తున్నాడు.
రైట్ ఓకే
ఆ ఏర్పాటు చేయండి, వాళ్ళకి అవసరం లేకుండా చేయండి. ఆ మధ్య నాకు ఒక ఒక కేసు చెప్పారు. ఒక దిగువ మధ్యతరగతి కుటుంబం, కోవిడ్ వచ్చింది, తండ్రికి ఆరు లక్షలు ఎంతో కట్టాల్సి వచ్చింది, ఒక లక్ష రూపాయలు సొంతంగా సమకూర్చున్నారు, చాలలేదు, బతికించుకోవడం కోసం కట్టారు, తండ్రి బతికాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా నెలకు అరవై వేలు కడుతున్నారు, పది శాతం వడ్డీ, ఇంతవరకు అసలు తీరలా. అవసరం లేకుండా చేయండి. ఈ ప్రజల పేదరికం తొలగించాలంటే, కష్టాలు తొలగించాలంటే ఈ మొక్క ముప్పై ఒక్క వేల కోట్లతో లక్షల మంది జీవితాలను శాశ్వతంగా బాగు చేయొచ్చు.
ఇప్పుడు ఇచ్చారు, పరగడపు అయిపోయింది, మళ్ళీ వచ్చాడు, మళ్ళీ ఇంకో రుణమాఫీ, మళ్ళీ డిమాండు.
ఎస్,
కాబట్టి ఇది కేవలం తాత్కాలికంగా ప్రజలను మభ్యపెట్టడం కోసం తప్పితే నేను ఎవరైనా కోపం బాధపడాలని అట్లా. రేవంత్ రెడ్డి గారు మంచి మనిషి, ఆయనే చెప్పాడు ఏం చేస్తాం మరి, మేము తప్పని తెలిసినా చేయాల్సి వస్తుంది, గతంలో ఒకసారి చెప్పాడు.
తప్పనిసరి.
కాబట్టి వాళ్ళు సమర్థించుకోలేరు, ఏదో హడావుడి చేస్తారు అంతే.
ఎస్,
ఇప్పుడు ఈ మాటకు అంగీకరించకుండా రుణమాఫీ కరెక్టే అని అవడం అనుకుని ఎలా ఒప్పుకుంటాను?
ఒప్పుకోరు.
కాబట్టి ఒక అంశం మీద కలిసి వస్తే ఒకవేళ అభిప్రాయాలు కలవ అన్ని చోట్ల కలవకపోవచ్చు, కానీ హేతుబద్ధమైన వాదనలతో వాస్తవాల ఆధారంగా మీరు మమ్మల్ని ఒప్పించాలి, మేము మిమ్మల్ని ఒప్పించాలి, అంతే కదా.
ఓకే,
అప్పుడు మధ్య మార్గానికి అప్పుడు కలిసి పనిచేయగలం. అలా అంశాల ప్రాతిపదికన సాధ్యం తప్ప గుడ్డిగా కలిసి పనిచేయడం సాధ్యం కాదు.
అంటే మీరు ఆ ప్రయత్నం చేయలేదా మీ దగ్గరకు?
ఓ నిరంతరం చేస్తున్నాం. ఎన్ని విజయాలు సాధించామంటే ఊరికే సాధించామా?
అవును,
ఆ రకంగా అలయన్సెస్ చేశామనే కదా. దేశంలో ఎవరు చేయండి మూడు రాజ్యాంగ సవరణలు నేను తీసుకొచ్చాను. ఎట్లా తీసుకొచ్చాం?
అవును,
నాకేమైనా ఒక్క ఎంపీ కూడా లేడే.
ఎవరూ లేరు.
అందరినీ కలిపాం కాబట్టి, అందరితో కూర్చున్నాం కాబట్టి సాధ్యమవుతుంది.
మళ్ళీ రాజకీయాల్లో క్రియాశీలకంగా వద్దామన్న ఆలోచన,
ఇది క్రియాశీలకమే. ఎన్నికల రాజకీయం ఉన్నా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేది లేదు.
ఎన్ని ప్రత్యక్ష ఎన్నికల్లోకి వద్దామన్న ఆలోచన.
దానికి నేను కారణం చెప్పాను, ఆ కారణాలేం మారలేదు, అవసరం లేదు.
Right sir, thank you very much అండి జయప్రకాష్ గారు.
రైట్.